మిత్రులందరికీ ఈరోజు నమస్కారం. ఈరోజు మనం తెలుసుకునే విషయం ఏంటంటే ఒక పద్యం గురించి తెలుసుకుందాం. కేయూరాణి నభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృత మూర్ధజ వాణ్యేకా కమలం కరోతి పురుషం యా సంస్కృత ధార్యతి క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. ఈ పద్యం 1980లో మేము టెలిఫోన్ ఆపరేటర్ ట్రైనింగ్ కాకినాడలో తీసుకుంటూ ఉండగా హనుమాన్ చౌదరి గారు ఆ ట్రైనింగ్లో భాగంగా రోజు కూడా దీన్ని చదవాలని చెప్పేవారు. అందరి చేత కూడా ట్రైనింగ్ పొందే వాళ్ళందరి చేత కూడా చదివించేవారు అనమాట. దీని అర్థం ఏంటంటే మనిషికి బంగారు ఆభరణాలు, ముత్యాల హారాలు అలంకారం కాదనమాట. పువ్వుల మాలలు, పరిమళ ద్రవ్యాలు, స్నానాలు ముఖ్యం కాదు. సంస్కారంతో కూడిన మాటలే మనిషికి అసలైన అలంకారాలు. పైవన్నీ మిగిలినవన్నీ క్షీణించేవే. క్షీణించడం ఏంటంటే మంచి మాటలు, సిసలైన ఆభరణాలు అని దీని అర్థం. అంటే టెలిఫోన్ ఆపరేటర్ అంటే మాకు ఎక్కువ పబ్లిక్తో టచ్ ఉంటుంది. పబ్లిక్తో స్వీట్గా మాట్లాడి మనం వాళ్ళు ఎంత కోప్పడినా కూడా మనం చక్కగా మాట్లాడాలని నేర్పడానికి ఇది మా జనరల్ మేనేజర్ గారు రోజు చదివించేవారు అనమాట. ఇది ఇప్పటికీ కూడా అది మనం చక్కగా మన ఊరు, మా మాట మంచిదైతే ఊరు మంచిదవుతుంది అనే సిద్ధాంతం ఉంది కదా మనకి. అంటే ఇప్పుడు మనకి ఏంటంటే చక్కగా మాట్లాడినట్టయితే మనకి ఆ మంచి మంచి డబ్బులు రావడానికి, సంబంధ బాంధవ్యాలు మెరుగుపడటానికి, లేకపోతే ఇంకా మనకు మన పేరు ప్రఖ్యాతులు రావడానికి అవకాశం ఉంది. ఒక వ్యక్తికి మనం మనం చక్కగా మాట్లాడినట్టయితే ఒక షాపు ఉంటుంది, రెండు షాపులు ఉంటాయి. ఒక షాప్ అతను వచ్చిన వాళ్ళని ఆదరంగా ఆహ్వానించి, రండి సార్ కూర్చోండి అని చెప్పేసి మనం మన ఆప్యాయంగా మాట్లాడాడనుకోండి, ఆ షాపుకే మనకి వెళ్ళబుద్ధి వేస్తుంది. పక్క షాపు కూడా సేమ్ రేట్స్, సేమ్ వస్తువులే ఉంటాయి. అయినా సరే మనకి ఆ పక్క షాపు వాడు వెళ్ళినప్పుడు చేదరించుకున్నాడు అనుకోండి, మనకి ఆ షాపుకి వెళ్ళబుద్ధి వేస్తుంది. వాడు రూపాయి తక్కువ ఇచ్చినా సరే అక్కడికి వెళ్ళం. అదే అనమాట మాట. మా అమ్మగారు ఎప్పుడు చెప్పేవారు, కడుపులో అన్నం తీసుకు తినాలిరా అనేవారు. అంటే ఆ మాటల ద్వారా మనం వాళ్ళని మంచి చేసుకోవాలి అని చెప్పేసి చెప్పేవారు. ఈ సర్వీసులో ఉండగా ఇది ఎలాగ ఉపయోగపడిందంటే, నేను తణుకులో పనిచేస్తుండగా టెలిఫోన్ ఆపరేటర్ జాబ్లో ఉన్నప్పుడు కొన్ని జరుగుతాయన్నమాట. పబ్లిక్ ఏంటంటే మనం ఇద్దరు నైట్ డ్యూటీలు చేసేవాళ్ళం. అందులో ఒక నైట్ డ్యూటీ చేసే అతను ఏంటంటే గొడవ వచ్చింది. ఆ గొడవ వచ్చినప్పుడు ఏమైందంటే వాళ్ళకి వీళ్ళకి కొంచెం మాట ఫోన్ ఎత్తకపోతే వాళ్ళకి చాలా చిరాకు వస్తుంది, కోపం వస్తుంది అన్నమాట. అప్పుడు మనం ఏం చేయాలి? సారీ సార్ లేట్ అయిందంటే వాడు కూల్ అవుతాడు. అలా కాక ఒక వ్యక్తి ఎప్పుడు చిరాకుగానే ఉండేవాడు, ఎప్పుడు నోటి చివర ఒక బూతు మాట ఉండేదన్నమాట. మామూలుగా మాట్లాడినా అతనికి అలవాటు ఏంటంటే ఒక చివర ఆఖరిన ఒక బూతు మాట మాట. ఇదే రకంగా అలవాటు అయిపోయి ఏమైంది, అతనికి చక్కగా ఏంటంటే అతనితో కూడా అలా మాట్లాడాడు. మాట్లాడితే వాడికి కోపం వచ్చేసి, నువ్వు నా ఫోన్ ఆన్సర్ చేయిందే కాకుండా నన్ను ఈ విధంగా అంటావా అని చెప్పేసి. ఆశ్చర్యం ఏంటంటే వాడు గేటు దగ్గరికి పొద్దున్న నైట్ డ్యూటీ పొద్దున్న గేటు దగ్గరికి తుపాకీ వేసుకొచ్చేసాడు. అంత అలా జరిగిందనమాట. ఈ తర్వాత మా ఆఫీసర్లు వాళ్ళు వచ్చి వాడినేమో కూల్ చేసి ఇద్దరిని కేకలేసి, తుపాకీ వేసుకు రాకూడదు ప్రభుత్వ ఉద్యోగం మీద అని అతనికి చెప్పి ఇతన్ని కేకలేసి మొత్తానికి సర్దారనమాట. ఇది అంటే పేరు చెప్పకూడదు అతని పేరు, కానీ ఇలా జరిగింది. ఈ అటు అదే ఈ దీన్ని ఉపయోగించుకుని, ఈ పద్యాన్ని ఉపయోగించుకుని మనం సారీ సార్ పొరపాటు అయిందని మనం అన్నట్టయితే ఇంత గొడవ రావద్దు కదా. ఈ కథ ఇది ఎంత నచ్చినందుకు మీకు చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.